ప్రియా న్యూస్కు స్వాగతం. ఈనాటి ముఖ్యాంశాలు.
మాజీ మంత్రివర్యులు కీర్తిశేషులు బొజ్జల గోపాలకృష్ణారెడ్డి గారి ధర్మపత్ని బొజ్జల బృందమ్మ గారి జన్మదిన సందర్భంగా శ్రీకాళహస్తి పట్టణ ప్రధాన కార్యదర్శి కాసరం రమేష్ మరియు వారి మిత్ర బృందం ఆధ్వర్యంలో స్థానిక పెళ్లి మండపం వద్ద అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి విశిష్ట అతిథులుగా బొజ్జల బృందమ్మ గారు, బొజ్జల రిషితారెడ్డి విచ్చేసి పేరు పేరున స్థానికులను, నాయకులను, కార్యకర్తలను పలకరిస్తూ సుమారు దాదాపు 1000 మందికి పైగా అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. అనంతరం మీడియా సమావేశంలో మాట్లాడుతూ.
ముందు పోయి పెడతా కెమెరా. నువ్వు పాడు తెలీదా? నువ్వు వాడుకో, ఇంకో వాడిని వాడుకోండి.
నా పుట్టినరోజు 73 సంవత్సరాలు. నేను 73 సంవత్సరాల నుండి ఇక్కడే కాళహస్తి కోడలికి వచ్చాను. సంతోషంగా ఉంది. ఇంతమంది నాకు అభిమానంగా నా బిడ్డల మాదిరి అందరూ వాళ్ళ ఇంట్లో పండగ చేసుకున్నట్టు చేసుకోవడం. నేను ఎప్పుడు కూడా నేను కోరుకుంటున్నా, కొంచెం ఆరోగ్యం ఇస్తే భగవంతుడి దయ వల్ల అందరినీ కూడా బాగా చేయాలని. ఇంకా కొన్ని గోపాలన్న ఆశయాలు ఉన్నాయి, అవి నా కొడుకు సుధీర్ బాబు నెరవేరుస్తున్నారు. అది కూడా చాలా చాలా సంతోషం నాకు. అందరికీ నమస్కారం.
శ్రీకాళహస్తి నియోజకవర్గ అభివృద్ధి ప్రదాత, గౌరవనీయులు కీర్తిశేషులు శ్రీ బొజ్జల గోపాలకృష్ణారెడ్డి గారి సతీమణి అయినటువంటి మా అమ్మ బృందమ్మ గారి జన్మదినం సందర్భంగా ఆమెకి ఘనంగా శుభాకాంక్షలు కాళహస్తి ప్రజల తరపున తెలియజేయడం జరిగింది. వారి తనయుడు కూడా వారి తండ్రి గారి బాటలో నడుస్తూ ఈ రోజు కూడా చాలా రివ్యూలు పెట్టుకున్నాడు. కాళహస్తిని ఇంకా ఎంత అభివృద్ధి చెందాలా అనే ఉద్దేశంతోనే ఆయన చాలా కాళహస్తి ప్రజలకు కానీ కాళహస్తి నియోజకవర్గాన్ని అభివృద్ధి చేయాలని దృక్పథంతో ఉన్నాడు. మరి బృందమ్మ గారికి ఆ శ్రీకాళహస్తీశ్వర స్వామి శ్రీకాళహస్తి స్వామి మరియు కాణిపాక స్వామి, ఆ దేవదేవుడు వెంకటేశ్వర స్వామి కూడా ఆయురారోగ్యాలు ప్రసాదించి నిండు నూరేళ్లు సుఖ సంత ఐశ్వర్యాలతో ఉండాలనేసి మేము కాళహస్తి ప్రజల తరపున మేమందరం కోరుకుంటున్నాం.
మాతృమూర్తి బొజ్జల బృందమ్మ గారి జన్మదినం సందర్భంగా ఈరోజు పెళ్లి మండపం వద్ద అన్నదాన కార్యక్రమం చేయడం జరిగింది. బొజ్జల బృందమ్మ గారు అనేక సంస్కరణలకు ఈరోజు శ్రీకాళహస్తి పట్టణంలో శ్రీకారం చుట్టడం జరిగింది. గతంలో చూసాం, బొజ్జల గోపాలకృష్ణారెడ్డి గారు మినిస్టర్గా ఉండే సందర్భంలో డయాలసిస్ సెంటర్ అయితే ఏమి, అదేవిధంగా రోగుల పట్ల ఎంత విధమైనటువంటి ప్రేమ వాత్సల్యం చూపించారో ఈ శ్రీకాళహస్తి నియోజకవర్గ ప్రజలు దగ్గరుండి చూశారు. ఆ రోజు డయాలసిస్ కేంద్రాన్ని తీసుకొచ్చినటువంటి ఘనత, గణనీయమైనటువంటి చరిత్ర బొజ్జల బృందమ్మ గారికి దక్కింది. అదేవిధంగా ఎక్కడన్నా అనాథలు ఎక్కడన్నా ఉన్నా కానీ వాళ్ళ సార్థక బాధలు తెలుసుకొని వాళ్ళకి తగిన న్యాయం చేసే దిశగా పయనిస్తున్నారు ఈ రోజుకి ఈనాటికి. దీనన్నీ గుర్తు పెట్టుకొని అదే పాటలో తల్లికి దక్క తనయుడిగా బొజ్జల వెంకట సుధీర్ రెడ్డి గారు కూడా ఈరోజు శ్రీకారం చుట్టడం జరిగింది. అనేక కార్యక్రమాలకి దోహదపడుతూ తను ఎంతో అభివృద్ధికి పాటుపడుతున్నటువంటి సందర్భం మనం చూసాం. ఇలాంటి పుట్టినరోజులు 73వ పుట్టినరోజు బృందమ్మ గారిది. ఇలాంటి పుట్టినరోజులు ఎన్నో జరుపుకోవాలని మనసా వాచ కర్మన అంకిత భావంతో కోరుకుంటున్నాను. జై హింద్, జై జగన్.